Hi friends, welcome to Siva Sir Maths Class. APDSC 2025కి సంబంధించి చాలామందికి చాలా కన్ఫ్యూజన్స్ అయితే ఉన్నాయి. ఈ కాల్ లెటర్స్ కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అనేది చాలా వరకు కన్ఫ్యూజన్గా ఉంది. కొంతమంది మెరిట్ లిస్ట్ ప్రకారంగా చూసుకుంటే జాబ్ వచ్చే అవకాశాలు ఉండి కూడా మాకు కాల్ లెటర్ రాలేదు, ఇటువంటి విషయాలన్నీ చాలా వరకు జరుగుతున్నాయి. కానీ ఈరోజు ఏదైతే 28వ తారీఖు ఉందో, ఈరోజు నేను ఆల్రెడీ మెరిట్ లిస్ట్లో జాబ్ వచ్చే అవకాశం ఎవరికైతే ఉందో వాళ్ళతో నేను చాలామంది వరకు మాట్లాడడం జరిగింది. అందులో మనం కరెక్ట్గా గమనించాల్సింది ఏంటంటే, ఎవరైతే ఓపెన్లో ఫిల్ అయ్యారో, అంటే ఓపెన్లో ఫిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయో వాళ్ళకి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అయితే ఈరోజు చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఈరోజు కాల్ లెటర్ రాని వాళ్ళు కానీ, అంటే ఈరోజు వెరిఫికేషన్ ఎవరికైతే చేయలేదో, మెరిట్ లిస్ట్లో అవకాశం ఉండి కూడా మాకు ఈరోజు చేయలేదు అని అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఎటువంటి భయపడాల్సిన, కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకనంటే ఇప్పటి వరకు ఫిల్ అయినవి, అంటే ఈ రోజు వరకు ఫిల్ అయినవి కేవలం ఓపెన్ 20%, ప్రతి కేటగిరీ వైజ్గా ఉండేటటువంటి 20% ఓపెన్ ఉంటుంది కదా, ఆ ఓన్లీ 20% మాత్రమే ఈరోజు ఫిల్ చేస్తారు వెరిఫికేషన్ అనేది. కానీ ఈరోజు ఆల్రెడీ నేను గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్, నెక్స్ట్ మా ఫ్రెండ్స్ కూడా ఎవరికైతే నేను చెప్పాను కదా మెరిట్ లిస్ట్ వచ్చే ఛాన్స్ అయితే ఉందని అన్నాను, వాళ్ళకి ఈరోజు కనుక్కుంటే ఈరోజు 28వ తారీఖున వాళ్ళ కాల్ లెటర్ అయితే ఇప్పుడు రావడం అయితే జరిగింది. ఎవరెవరికైతే మెరిట్ లిస్ట్లో జాబ్ వస్తుందని అవకాశం ఉన్నదని అనుకున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ఇండివిజువల్ APDSC వెబ్సైట్లో ఇండివిజువల్ లాగిన్లోకి వెళ్ళి మీ తాలూకా కాల్ లెటర్ మీకు వచ్చే అవకాశం 100% అయితే ఉంటుంది. ఎందుకంటే మెరిట్ లిస్ట్ని ఆధారంగా చేసుకొని వాళ్ళు ఎవరికైతే జాబ్ వచ్చే అవకాశం ఉన్నదో వాళ్ళకి మాత్రమే కాల్ లెటర్ పంపించడం అయితే జరుగుతుంది. అందులో ఎటువంటి డౌట్ లేదు. ఈ రోజు 28వ తారీఖున మిగిలిన 80% అంటే రిజర్వేషన్లు ఎవరెవరైతే ఫిల్ అవుతారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు కాల్ లెటర్స్ అయితే వస్తున్నాయి. వాళ్ళు డేట్ ఎప్పుడు ఇచ్చాడంటే రేపే డేట్ ఇచ్చాడు, 29వ తారీఖున అటెండ్ అవ్వాలి. వాళ్ళు ఏ ఏ సర్టిఫికేట్స్తో అటెండ్ అవ్వాలి, ఏ ఇన్ఫర్మేషన్తో అటెండ్ అవ్వాలి, ఆల్రెడీ ఏ ఏ సర్టిఫికేట్స్ మన దగ్గర రెడీగా ఉంచుకోవాలి, అటువంటి విషయాలన్నీ కూడా మనం ఆల్రెడీ డీటెయిల్డ్గా చెప్పుకోవడం అయితే జరిగింది. ఇంకొకసారి మనము ఈ కాల్ లెటర్లో ఏది ఉంది, ఏ ఇన్ఫర్మేషన్ ఉంది, ఏం చేయాలి, అటువంటివి వెళ్ళే ముందు తెలుసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఒకసారి చూద్దాం. ఆల్రెడీ మా ఫ్రెండ్ ఎవరైతే నేను చెప్పానో ఆ మా ఫ్రెండ్ తాలూకా కాల్ లెటర్ని నేను అబ్జర్వేషన్ చేసి చెప్తున్నాను. రేపు మీకు మీ తాలూకా, అంటే మాది శ్రీకాకుళం జిల్లా, శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినంత వరకు విశ్వ విజేత జూనియర్ కాలేజ్ అనేది ఒకటి ఉంది. అక్కడ మాకు 9 గంటలకల్లా షార్ప్గా అటెండ్ అవ్వమని చెప్పడం జరిగింది. అలాగా మీ కాల్ లెటర్లో మీరు ఏ జిల్లా సంబంధించిన వాళ్ళు అవుతారో ఆ జిల్లాలో ఏ కాలేజ్కి అటెండ్ అవ్వమన్నాడో ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. 9 గంటల లోపే, వీలైతే 8:30 ఆ టైం కల్లా రెడీగా ఉండడానికి ట్రై చేయండి. ఇందులో స్పెషల్గా ఒక పాయింట్ అనేది మెన్షన్ చేయడం జరిగింది. ఏంటి, A call letter for certification verification does not confer any right to selection. అంటే మీకు ఇప్పుడు వెరిఫికేషన్ అయితే చేస్తున్నాం, కానీ వెరిఫికేషన్ చేసినంత మాత్రాన మీకు 100% జాబ్ వచ్చే ఛాన్స్ అయితే ఉన్నది అనేటటువంటి నమ్మకం అయితే మేము మీకు ఇవ్వట్లేదు అని స్పెషల్గా దీని తాలూకు అర్థంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇవ్వడానికి కారణం ఏంటి అంటే, చాలామంది అనుకోవచ్చు, మాకు వెరిఫికేషన్ పిలిచాడు కదా, ఖచ్చితంగా మాకు జాబ్ వస్తుంది అనే నమ్మకంతో వెళ్తారు. కానీ 99% వరకు ఆ రకంగా అయితే ఛాన్స్ ఉంది. కేవలం 1% ఎవరైతే వెరిఫికేషన్ చేసుకుంటారో వాళ్ళకి 1% మాత్రం ఛాన్స్ అయితే లేదని నేను అనుకుంటున్నాను. ఈ విధంగా ఫస్ట్ వెరిఫికేషన్ పెట్టి తర్వాత సెలక్షన్ లిస్ట్ ఇద్దామని అనుకుంటున్నారు. అలా ఇవ్వడానికి ప్రధానమైన కారణం అయితే ఉంది, నేను అదే అనుకుంటున్నాను ఖచ్చితంగా. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్కి ఒక క్యాండిడేట్ ఉన్నాడు, ఒక క్యాండిడేట్కి PG, SGT, school assistant, PGT మూడు వచ్చాయని అనుకోండి. సర్టిఫికేట్లు వెరిఫికేషన్కి రమ్మని చెప్తారు. మూడింటికి కూడా, అంటే ఎస్జిటి అవ్వచ్చు, స్కూల్ అసిస్టెంట్ అవ్వచ్చు, పీజీటీ అవ్వచ్చు, ఏదైనా కూడా ఒకే ఒక సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ తాలూకా డిఎస్సి అప్లికేషన్లో పోస్ట్ ప్రిఫరెన్స్లో ఏదైతే ఫస్ట్ పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చారో అదే మీకు సెలెక్ట్ చేసుకోమని చెప్తారు. మిమ్మల్ని అందులోకి సెలెక్ట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్కి ఆ candidate post graduate teacher అంటే పీజీటీ అనేది సెలెక్ట్ చేసుకున్నాడు అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా ఆ క్యాండిడేట్ పీజీటీకి వెళ్ళిపోతాడు. ఇంకా ఏవైతే స్కూల్ అసిస్టెంట్ వచ్చింది అది ఖాళీ చూపిస్తాడు, ఎస్జిటి వచ్చింది అది కూడా ఖాళీ చూపిస్తాడు. అవి ఖాళీ చూపించడం వల్ల వచ్చిన బెనిఫిట్ ఏంటి? ఎవరైతే నెక్స్ట్ లెవెల్లో ఉంటారో, అంటే కట్ ఆఫ్కి వెనకబడి ఒక క్యాండిడేట్ ఉంటాడు కదా, ఆ క్యాండిడేట్ని పిలుస్తారు అనమాట వెరిఫికేషన్కి. ఆ విధంగా పిలవడం వల్ల కేవలం ఒకే ఒక వెరిఫికేషన్లోనే సెలక్షన్ లిస్ట్ మొత్తం కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. ప్రీవియస్ డిఎస్సిలో కంపారిజన్ చేస్తే మా డిఎస్సి అంటే 2018 డిఎస్సి అవ్వచ్చు, 2014 డిఎస్సి అవ్వచ్చు, మనకి మెరిట్ లిస్ట్ తర్వాత సెలక్షన్ లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ సెలక్షన్ లిస్ట్లో ఒకే క్యాండిడేట్కి రెండు మూడు పోస్టులు వచ్చే అవకాశం ఉంది. వెరిఫికేషన్కి వెళ్ళిపోతాడు, అక్కడికి వెళ్ళిన తర్వాత వెరిఫికేషన్ చేయించుకుంటారు, ఏదో ఒక పోస్ట్కి ఎలిజిబుల్ అవుతాడు. అప్పుడు ఏం చేస్తున్నాడు? మిగిలిన రెండు పోస్టులకు వెళ్ళట్లేదు కాబట్టి నెక్స్ట్ సెలక్షన్ లిస్ట్ అంటే సెకండ్ సెలక్షన్ లిస్ట్ అని, థర్డ్ సెలక్షన్ లిస్ట్ అని ఆ విధంగా రావడం అయితే జరుగుతుంది. కానీ ఇప్పుడు ఈ ప్రాసెస్ వల్ల నాకు తెలిసినంత వరకు 100% జెన్యున్గానే ఇప్పుడు చేస్తున్నారని అనుకుంటున్నాను. ఈ విధంగా చేయడం వల్ల వెరిఫికేషన్ టైంలోనే మీరు ఏ జాబ్కి అయితే సెలెక్ట్ అయ్యారనే విషయాన్ని కన్ఫర్మ్ చేసేసి, వెరిఫికేషన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీకు సెలక్షన్ లిస్ట్ అనేది డైరెక్ట్గా ఇచ్చేస్తాడు. ఎవరికైతే ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ పోస్టులు వస్తాయో ఆ నెక్స్ట్ ఉన్న వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది కాబట్టి వాళ్ళకు కూడా వీలైనంత వేగంగా 2-3 రోజుల్లోనే వెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేసేసి అందరికీ ఒకేసారి సెలక్షన్ లిస్ట్ ఇద్దామనేది గవర్నమెంట్ తాలూకా ఆలోచనగా నేనైతే ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఆల్రెడీ దీనికి సంబంధించి ముందు జాగ్రత్తలుగా మనం ఏ విధంగా ప్రిపేర్ అయ్యి వెళ్ళాలనేది చూసుకున్నాం. చాలామంది స్టడీ విషయంలోన, బానిఫైడ్ సర్టిఫికేట్ విషయంలో చాలా కంగారు పడుతున్నారు. ఆల్రెడీ నేను కనుక్కోవడం అయితే జరిగింది. బానిఫైడ్ సర్టిఫికేట్ మీడియంకి సంబంధించి మీ సర్టిఫికేట్స్ దేని మీదైనా ఒకవేళ మీడియం లేని సందర్భంలో, అంటే మీకు తగిన ఆధారాలు లేనప్పుడు, మీరు ఎక్కడైతే ఆధారం లేని సర్టిఫికేట్ ఉందో ఆ కాలేజ్ సెంటర్కి వెళ్ళి, అంటే అక్కడ హెచ్ఎంతో కానీ ప్రిన్సిపల్తో కానీ మాట్లాడి, నేను ఈ మీడియంలోనే చదివాను అనేటటువంటి ఒక బానిఫైడ్, అంటే నిర్ధారణ చేసేటటువంటి ఒక సర్టిఫికేట్ ఇవ్వండి అనేటటువంటిది ఒక ఇది. అది మాత్రం, ఇంకంతకు మించి ఇంకేమీ లేదు. మిగిలిన వాళ్ళు ఎవరికి ఇప్పుడు 10th కానీ, ఇంటర్ కానీ, డైట్ కానీ ఖచ్చితంగా మీడియం అనేది రాసి ఉంటుంది. ఎవరికైతే లేని సందర్భాలు ఉంటాయి అటువంటి వాళ్ళకి మాత్రమే బానిఫైడ్, మిగిలిన వాళ్ళు ఎవరికి అవసరం లేదు. నెక్స్ట్ మనం చూసుకుంటే మీ తాలూకా అకాడమిక్ క్వాలిఫికేషన్ అవ్వచ్చు, నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అవ్వచ్చు, ఏవైనా కూడా ఉన్నాయో సర్టిఫికేట్స్ అన్ని పట్టుకుని వెళ్ళండి. స్టడీ సర్టిఫికేట్ విషయంలో కూడా చాలా మంది కంగారు పడుతున్నారు. మీ దగ్గర ఎంతవరకు మీరు ఏవేవైతే కలెక్ట్ చేసుకొని ఉంచుకున్నారో ఆ ఒరిజినల్స్ తోటి యాజ్ it ఈస్గా అటెండ్ అవ్వండి. మీకు స్టడీ సర్టిఫికేట్ అనేది కేవలం దేనికోసం అంటే మీ తాలూకు లోకల్ డిస్ట్రిక్ట్ ఏది అనేది నిర్ధారించడానికి మాత్రమే. కాబట్టి ఈ విషయం మీరు ఏమీ కంగారు పడకండి. నా దగ్గర ఓల్డ్ సర్టిఫికేట్స్ ఉన్నాయి, బాగా చిరిగిపోయిన ఉన్నాయి అంటే ఏ ఉన్నా కూడా మ్యాక్సిమం పట్టుకుని వెళ్ళడానికే ట్రై చేయండి. ఎందుకంటే మీకు స్టడీ సర్టిఫికేట్స్ వల్ల కేవలం మీరు ఇప్పుడు సపోజ్ నేను శ్రీకాకుళం జిల్లాకు పెట్టాను, నేను 4th నుంచి 10th వరకు మ్యాక్సిమం 4 క్లాసెస్ అంటే 4 తరగతులు కానీ 5 తరగతులు కానీ ఖచ్చితంగా శ్రీకాకుళం జిల్లాలో చదివానా లేదనేది ఒక ప్రూఫ్ కోసం మాత్రమే. కాబట్టి స్టడీ విషయంలో కూడా ఎవరు ఎటువంటి కంగారు పడకండి. నెక్స్ట్ ఎవరైతే ఈడబ్ల్యూఎస్ కానీ లేకపోతే క్యాస్ట్ రిజర్వేషన్లో ఎవరైతే ఫిల్ అవుతారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో క్యాస్ట్ సర్టిఫికేట్ లేకుండా వెళ్ళొద్దు. ఎందుకంటే మీరు ఆ రిజర్వేషన్లోనే ఖచ్చితంగా జాబ్ కొట్టే క్యాండిడేట్ కాబట్టి ఆ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా మీకు చెకింగ్ అయితే చేస్తారు. అది మాత్రం మిస్ అవ్వకండి. మిగిలినవన్నీ కూడా మ్యాక్సిమం ఆల్రెడీ డిస్కషన్ చేసినవే. నెక్స్ట్ త్రీ సెట్స్ జిరాక్స్ అన్నారు, అలాగే 5 ఫొటోస్, ఇటువంటివన్నీ ఏవైతే అటెస్టేషన్ 1 సెట్ లేకపోతే 3 సెట్స్ అవన్నీ రెడీ చేసుకొని ఏ ఇబ్బంది లేకుండా ఏ టెన్షన్ లేకుండా సేఫ్గా ఒక అరగంట గంట ముందే వెళ్ళి మీ తాలూకా సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ఏదైతే ఉందో దాన్ని 100% ప్రశాంతమైన వాతావరణంలో మంచిగా కంప్లీట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.